Nizamabad జిల్లా భీమ్గల్ మున్సిపల్ పరిధిలో మనం ఉన్నాము. ఈ భీమ్గల్ మున్సిపల్ చాలా విస్తీర్ణంలో కూడా పెద్దగా ఉన్నప్పటికీ కూడా గతం నుంచి మరి యువకులకు అనేకమైనటువంటి ఒక వేధిస్తున్నటువంటి సమస్య ఏంటంటే ఇక్కడ ఆడుకోవడానికి ఆట స్థలము ప్రభుత్వ పరంగా లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ నుండి ప్రస్తుతం మున్సిపల్గా మారినప్పటికీ కూడా ఇక్కడ మరి ప్రభుత్వాధికారుల ద్వారా మరి ఆట స్థలాన్ని చూపించడానికి ప్రభుత్వపరమైనటువంటి స్థలము లేదని అధికారులు తెలియపరిచినారని, అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వపరమైనటువంటి స్థలాలు కూడా కొంత మరి వేరే వారికి సొసైటీలకు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతము గ్రామ ఆ సరిహద్దు ప్రాంతంలో ఎలాంటి స్థలం లేక మరి వేరే గ్రామాలకు, వేరే పట్టణాలకు వెళ్ళి ఈ స్టేడియం మాదిరిగా ఉపయోగించుకొని మరి దానికి సంబంధించినటువంటి క్రీడలు ఆడడం జరుగుతుందని, ప్రస్తుతము మరి ఎక్కడైతే మరి పట్ట భూములలో క్రీడలు ఆడుకుంటున్నామని వారు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా మరి భీమ్గల్కు సంబంధించినటువంటి యువకులు ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
భీమ్గల్ మండల కేంద్రం నుంచి మాట్లాడుతున్నాం. మాది భీమ్గల్ అండి. చాలా సంవత్సరాల నుంచి భీమ్గల్లో క్రీడా ప్రాంగణం లేదు. దాని గురించి యూత్ సభ్యులు కానీ వేరే గల్లీ వాళ్ళు ప్రజలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. గ్రౌండ్ లేక పొలాలలో కాడికి పోయి, చెర్ల కాడికి పోయి క్రికెట్ ఆడుకుంటున్నారండి. అదే కాకుండా భీమ్గల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తే అన్ని విధాలుగా యూత్ చెడు అలవాట్లు కాకుండా మంచి అలవాట్లతోని కొద్దిగా యాక్టివ్ ఉంటారు. ఈ కాలంలో ఇప్పుడు మొత్తం అందరు మొబైల్తో ఫోన్లు ఆడుకోవడం వల్ల బాడీ ఎవరికి యాక్టివ్ ఉండకుండా మళ్ళీ మొబైల్ వేయడం వల్ల ఉన్న యూత్ సభ్యులు అందరూ దూరం దూరం అయిపోతున్నారు. దానివల్ల ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకుంటే అన్ని విధాలుగా మనకు అనుకూలంగా ఉంటుంది. ఐకమత్యంగా యూత్ సభ్యులందరూ గొడవ కాకుండా, తాగుడికి బానిస కాకుండా అందరూ కలిసి ఉంటారని మా యొక్క విజ్ఞప్తి. ఎలాగైనా చేసి రాజకీయ నాయకులు ఎవరైనా మా పెద్దలు దయదలిచి యూత్ సభ్యులకు ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తే అన్ని విధాలుగా సంతోషంగా ఉంటుందని కోరుకుంటున్నామండి.
ఇద్దకు గతంలో మీరు ఎవరైనా ప్రజాప్రతినిధులు కానీ అధికారులను కానీ సంప్రదించారా? మరి వారు ఏమన్నారు?
మేము సంప్రదించలేం. మా పెద్దలు, సీనియర్లు, క్రికెటర్లు కానీ ఈ అన్నలు, కొంతమంది అన్నలు చాలామందిని ప్రయత్నం చేసిండ్రు. కాకపోతే భీమగల్లో సరైన ప్లేస్ దొరకక మనకి ఇప్పటివరకు గ్రౌండ్ సాంక్షన్ కాలేదు. కాకపోతే ఎవరైనా పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక గ్రౌండ్ చూపెట్టి, ఒక మంచి జాగా చూపెట్టి, గవర్నమెంట్ ఏదైనా పర్వాలేదు, ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తే అది అనుకూలంగా ఉంటుందని అనుకుంటున్నాం.
ప్రస్తుతం మీరు ఇక్కడ ఆడుతున్నటువంటి స్థలము ప్రైవేట్ భూమా?
ప్రైవేట్ భూమి, వేరే వాళ్ళు వెంచర్ కోసం వేసుకున్నారు. దాంట్లో మేము ఆడుకుంటున్నాం. ఇప్పుడు ఇంతకుముందు అక్కడ వేరే ప్లాట్లలో ఆడుకున్నాం. అక్కడ మళ్ళీ ఇల్లు కాగానే ఇక్కడికి వచ్చినాం. ఇట్లా చాలా సంవత్సరాల నుంచి ప్లాట్లలోనే క్రికెట్ ఆడుకుని ఉన్నది. చెర్లల్లో ప్లాట్లలో ఆడుకున్నాడు ఉన్నది. ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తే సభ్యులందరికీ మంచిగా ఉంటుంది అన్నట్టు.
గ్రౌండ్ లేక వేరే ఊర్లో పోయి ఆడాలి.